మీరు ఒక హోమ్ మినిస్టర్ అయ్యుండి, ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యుండి, you failed.
నాయకులంతా కూడా ఉన్నారు. ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు కూడా వచ్చారు. వీళ్ళందరితో మాట్లాడదాం. అంజిరెడ్డి గారు, అసలు ఏంటి నిజంగానంటే ఈ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని నోటిఫికేషన్లు రిలీజ్ చేశాం ఏంటనేది ఒక క్లారిటీ లేదు.
మీరు ఫెయిల్ అయిపోయారు సార్, మీరు ఫెయిల్ అయిపోయారు. ఈ రోజు మన ప్రియాంక గాంధీజీ मालूम है ना, प्रियंका गांधी जी भी आपके लिए एक बात I will remind you.
కానీ విద్యార్థులు రకరకాల ఇబ్బందులు పడుతున్నటువంటి అంశం కనపడుతోంది. Anji Reddy గారు, మీరు మొన్ననే ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు, కంగ్రాచులేషన్స్.
ఏమన్నారు ప్రియాంక గాంధీజీ?
ఎలాగుంది అంటే ఈ విద్యార్థులు మీరు ఏ సంఘీభావం చెప్పబోతున్నారు?
మేము ఇచ్చిన హామీలు నెరవేరకపోతే నెక్స్ట్ టైం మమ్మల్ని గెలిపించకండి అన్నారు.
విద్యార్థులకు ఒకటి భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మీరు ఇచ్చిన మాట మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు.
గెలిపించామా మరి? నెక్స్ట్ టైం గెలిపిద్దామా? ఏదైతే కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల నుంచి అత్తా పత్తా లేకుండా పోయిందో అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు విద్యార్థులని మోసం చేస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో ఇంకో 20 సంవత్సరాల వరకు కనిపించదు.
గత ప్రభుత్వం ఇవ్వలేదని మీ ప్రభుత్వానికి గెలిపేయడం జరిగింది. గెలవకుంది ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట, దాన్ని నిలబెట్టమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వము ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిందో అది ఫిలప్ చేయడం జరిగింది, అంతేగాని దానిలో కూడా నీకు 15,000 16,000 ఉద్యోగాలు ఇచ్చినావు.
ఈ మాట రాహుల్ గాంధీ గారు గుర్తుపెట్టుకోవాలి. చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి అడిగిన రాహుల్ గాంధీజీ, చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి అడిగిన రాహుల్ గాంధీజీ ఈ రోజు మనం నిన్న లాఠీ చార్జీలు చేస్తుంటే హాయిగా కూర్చొని ట్విట్టర్ లో పోస్ట్ చేసుకుంటున్నారు.
నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఏడినో ఆ ఉద్యోగాలు ఇస్తేనే కదా నీ ప్రభుత్వం నడిచేది. ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు గిట్ట నడిపించాలంటే ఉద్యోగాలే కదా.
ఏమని పోస్ట్ చేసుకుంటున్నారు?
మీరు రిటైర్మెంట్ ఎంతమంది అవుతున్నారు?
మేము భారతదేశంలో ఎక్కడా లేదని ఉద్యోగాలు తెలంగాణలోనే ఇచ్చాము అని చెప్పుకుంటున్నారు.
ఎందుకు మీరు దీనికి సంవత్సరాల తరబడి ఎందుకు పెడతా ఉన్నారు?
ఇచ్చారా ఉద్యోగాలు మనకు?
ఇది మంత్లీ రొటేషన్ పద్ధతి, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రోజు తెలంగాణ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది?
ఓకే, కానీ మీలాంటి వాళ్ళందరూ కూడా విద్యార్థులకి సంఘీభావం తెలపడానికి వస్తే అశోక్ సార్ని కానీ మొత్తం మీలాంటి వాళ్ళందరూ కూడా ఇదంతా కూడా ఫేక్ ఉద్యమాలు చేపిస్తా ఉన్నారు, వెనకుండి నడిపిస్తున్నారు పార్టీలు అంతా కూడా.
చదువుకునే స్టూడెంట్స్ చెప్పండి ఎంత ఉంది unemployment rate? India unemployment rate కంటే తెలంగాణ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది? 17% ఉంది. ఇండియాలో ఎంత ఉంది యావరేజ్? ఎంత ఉంది?
ఆయన కూడా రకరకాలుగా ఒక కోచింగ్ సెంటర్ ఆయన కూడా ఇలాగ వాళ్ళ నుండి ఫేక్ ఉద్యమం నడిపిస్తున్నారని చెప్పేసి ఆయన కూడా రకరకాల విమర్శలు చేస్తా ఉన్నారు.
10% ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం క్లెయిమ్ చేసుకుంటున్నారంటే నేను చాలా చేశాను చాలా చేశాను క్లెయిమ్ చేసుకుంటున్నారు.
మీలాంటి నాయకులు కూడా ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్ దీన్ని ఏం సమాధానం చెప్తారు?
నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరందరూ ఆన్సర్ చెప్పండి.
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, గ్రూప్ 1 విషయంలో గత 10 సంవత్సరాల నుండి వాళ్ళు ఇంతవరకు నోటిఫికేషన్ విడుదల 500 నోటిఫికేషన్ పుష్కరాలు వచ్చినట్టు 12 సంవత్సరాలు ఒకసారి చేస్తా అంటావు.
ఓకేనా? ప్రియాంక గాంధీజీ మరియు రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చిన ప్రామిసెస్ గురించి అడుగుతాను, ఇచ్చారా లేదా అనేది మనం మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ థింగ్, యూత్ డిక్లరేషన్ ఇచ్చారా?
నువ్వు 12 సంవత్సరాలు ఒకసారి చేసినప్పుడు దాన్ని క్లారిటీ చేయమని వాళ్ళకు ఉద్యోగాలు వస్తే వీళ్ళందరూ ఎందుకు వస్తారు?
ఇచ్చారా?
మీరు చూడండి, అక్కడ దిగండి, ఇంతమంది ఉద్యోగాలు కడుపు మండి ఉద్యోగాల కోసం అనుకున్నప్పుడు ఎందుకు రాస్తారు?
4000 జాబ్ క్యాలెండర్ ఇచ్చారా?
మీరు ఎంతమంది నోటిఫికేషన్ ఇచ్చారు, ఎందుకు రాసిర్రు?
5 లక్షలు విద్యా భరోసా అంట ఇచ్చారా?
1 నీకు 100, 200, 500 వరకు ఎందుకు వస్తుర్రు?
భరోసా ఇస్తే విద్యార్థులు రోడ్లు ఎందుకు ఎక్కుతారు? ముఖ్యమంత్రి గారు, మీకు ఇంటర్నేషనల్ స్కూల్ ఇస్తామన్నారు, ప్రతి మండలంలో ఇచ్చారా?
నిరుద్యోగులే బట్టే కదా, ఎవరు దీన్ని కల్పిత కాదు కదా, ఇది కల్పితం కాదు కదా.
ఉన్న గురుకులాలకే గతి లేదు, ఉన్న గురుకులాలకే గతి లేదు, మాకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇస్తారంట.
వాళ్ళు కడుపు గాలి వాళ్ళు ఉద్యోగాల కోసానికి వస్తే వాళ్ళకి సంఘీభావం తెలిపే బాధ్యత మాది ఉంది, అంతే.
అవును, ఓకే,
75% లోకల్ జాబ్స్ ఇస్తామన్నారు, ఇచ్చారా?
ఇప్పుడు ఇది తెలంగాణ వచ్చింది, నిధులు నియామకాలు నీళ్లు మీద, నిధులు నీళ్లు ఏడున్నాయి, నీళ్ళ కోసానికి ఫైట్ చేస్తున్నారు, నిధుల కోసానికి నియామకాలు మీరేమన్నారు?
3 యూనివర్సిటీస్ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఆదిలాబాద్ వాళ్ళు ఇచ్చారా లేదా? యూత్ కమిషన్ ఒకటి మనకి చేస్తామన్నారు, ఎంతమంది ఇక్కడ యూత్ కమిషన్ లీడర్లు ఉన్నారండి?
గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి ఇవ్వలేరు, ఎందుకు కాంట్రాక్ట్ labour మీద నడిపిస్తా ఉన్నారు?
చేశారా? చేయలేదు. 10 lakh
అవును,
అన్ని సంవత్సరాలు కాంట్రాక్ట్ పర్మనెంట్ చేయమని చెప్తా ఉన్నాం, నోటిఫికేషన్ విడుదల చేయమని చెప్తా
ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు. ఈ రోజు నేను బహదూర్ వెంకట్ గారికి, రియాజ్
జాబ్ క్యాలెండర్ కూడా.
ఉన్నాం, నువ్వు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయమని చెప్తా ఉన్నాం.
సార్కి అండ్ ఆకునూరి మురళి గారు, నేనైతే సార్ని ఎప్పుడు చూడలేదు కానీ కొన్ని వీడియో కాల్స్ లో మాత్రం సార్ ఇంటర్నేషనల్ సమ్మిట్స్ లో పార్టిసిపేట్ చేసి చూశాను.
నువ్వు జాబ్ క్యాలెండర్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో, నువ్వు ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో ఉద్యోగులేని సంక్షేమ పథకాలు ఏ విధంగా నీకు ఇంప్లిమెంటేషన్ అవుతుంది?
గురుకులాలు చాలా వండర్ఫుల్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా
ఇది ఒక్కటే నిదర్శనం. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి.
ఓకే, సో ఈ ప్రభుత్వం మరి అన్ని విషయాల్లో కూడా కాస్త వెనకడుగునే ఉందని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్నాయి.
డెవలప్ అవుతుంది అంటున్నారు. మరి ఇది తెలంగాణ ఎడ్యుకేషన్ సిస్టమ్. తెలంగాణ అమరవీరుల సహకారంతో వచ్చిన తెలంగాణలో
సో మరి ఏంటి సార్ దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు నిరుద్యోగుల కోసానికి ధర్నా చేస్తూ ఉన్నారు ఇందిరా పార్క్ దగ్గర.
ఇంకా కూడా తెలంగాణ విద్యార్థులు చాలా సఫర్ అవుతున్నారు. సో దీని గురించి రేవంత్ రెడ్డి గారు పట్టించుకుంటే చాలా మంచిది.
నిరుద్యోగులు వాళ్ళకు ఉద్యోగాలు రాలేవని ఇచ్చిన Notification మీరు విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you, thank you for giving me this opportunity. And వేదిక మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా
వీరికి స్టూడెంట్స్ మీ సంఘీభావం.
మేనిఫెస్టో
స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, ఎలా ఉండబోతుంది?
ఎవరైనా సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి.
స్థానిక సంస్థలకు దీనికి సంబంధం లేదండి.
అగ్రత
కానీ విద్యార్థులంతా పోటీ
స్థానిక సంస్థ
ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో
చేస్తాం మేము, బుద్ధి చెప్తామంటున్నారు.
నేను ఏమంటున్నా, పోటీ చేయని.
మన నిరుద్యోగంతో పాటు చాలా సమస్యలు ఉన్నాయి.
ఇప్పుడు ఉద్యోగం కోసానికి వాళ్ళు ఫైట్ చేస్తా ఉన్నారు.
మనం పిలిచిన వెంటనే వాళ్ళు వచ్చారు.
ఉద్యోగాల కోసం ఫైట్ చేస్తున్నప్పుడు నీ ఉద్యోగాలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి?
వీళ్ళని పిలిచడానికి కారణం ఏంటంటే వీళ్ళు ఒకటే అంటున్నారు, మీరు రాజకీయం చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు అంటున్నారు.
నువ్వు ఖాళీలు ఉన్న ఉద్యోగాలు ఫిలిప్ చేయండి.
Thank you sir.
మీరు.